మెయి మెయిన్ ఏంటంటే ఏదన్నా ఒకవేళ జనాలు ఆలోచించుంటే ఈ రెండు క్యారెక్టర్లకి ఏది పవర్ఫుల్ ఉంటుందనే ఆలోచించి ఎవరిని ఎక్కువ చూపిస్తారు వారిని తక్కువ చూపిస్తారనేది కానీ మొత్తం ఓవరాల్గా ఎంత న్యాయం చేస్తారంటే ఆయన ఇది ఎక్కడ ఇంత ఇంత తక్కువ అవును ఎవరు అంటారు కదా ఈ కాల్ ఇట్లా వచ్చింది ఆ ఇంటర్వ్యూలో చెప్తారు కదా డ్యాన్స్ సేమ్ అట్లనే ఆ క్యారెక్టర్లు కూడా అట్లనే ఉంటాయి మీరు రెండు సైమిల్టేనియస్గా ఉంటుంది ఇక్కడ ఒక్కొక్క ఈచ్ అండ్ ఎవరీ క్యారెక్టర్ ఇండివిజువాలిటీ వేరే ఆ బిహేవియర్ వేరే ఆ భాష వేరే సో ఆ క్యారెక్టరైజేషన్స్ వేరే తప్ప ఇక్కడ ఏ క్యారెక్టర్ ఇది అయినట్టుండదు మన గుజరాత్లో అప్పుడు ఎన్ని రోజులు ఇస్తారు అది ఐదు రోజులు అంతే గుజరాత్ ఐదు రోజులు చరణ్ గారు పక్కనే ఉన్నారు కదా అంటే ఒక మెగాస్టార్ ఇండస్ట్రీలో ఒక మూడు దశాబ్దాలు పైగా ఆ సింహాసనం మీద కూర్చొని శాసిస్తున్న మనిషి అలాంటి ఒక వ్యక్తి కొడుకు వారసుడు ఈయన కూడా అంతే స్థాయిలో తండ్రికి దగ్గర కొడుకు నిరూపించుకున్నాడు అంత స్థాయిలో ఉన్న వ్యక్తి బిహేవియర్ ఎలా ఉండేది సార్ అసలు బిహేవియర్ నేను మీరు జరణంతో ఒకసారి వర్క్ చేసిన జరణంతో మాట్లాడిన మనకి అసలు ఇదే ఉండదు అసలు అతను నేను చెప్పలేను కానీ అతనితో వర్క్ చేసిన వాళ్ళు కానీ దాంతో పరిచయం ఉన్నవాళ్ళు కానీ చెప్తారా అది ఏం ఉండదా అది ఇంత పెద్ద స్టార్ అసలు ఉండదబా మనం అనుకుంటాం అంతే ఇప్పుడు వీళ్ళందని అనుకుంటారు యాహల్గా ఏ ఇప్పుడు ఉన్న ఏ హీరోలు అయినా అసలు ఆ బిహేవియర్ లేదబ్బా ఇక్కడ కాకపోతే ఎవరు క్యారవాన్లో వాళ్ళు కూర్చుంటారు ఏమో తప్ప అసలు ఎవరికి లేదు అది నేను ప్రతి ఇంటర్వ్యూలో ఆలోచిస్తూ ఉంటాయి అడిగినప్పుడు అంత వాళ్ళు ఎట్టు వాళ్ళు కూడా నాలుగు ఉంటారు అన్న అనలేను నేను ఇంతే ఇట్లానే ఉంటారు వాళ్ళు ప్రతి ఒక్క హీరో అంతే బా ఒక్కరనే కాదు అందరు అట్లనే ఉన్నారు నాకు మరి ఎందుకు వచ్చిందో ఇది బిహేవియర్ ఇట్లు ఉంటే అట్లా ఉంది ఆయన ఎట్లుంటాడు ఈయన ఎట్లుంటాడు ఎందుకు వచ్చిందో టాపిక్ తెలియదు కానీ నా దృష్టిలో ఎప్పుడు ఎవరు అట్లా బిహేవ్ చేసిందో లేదు ఇంతమంది చూసినాడు నేను ఇంతమంది యాక్టర్స్తో పనిచేశాను అస్సలు మీరు ఒక మాట అన్నారు మహా అయితే వాళ్ళు పర్సనల్గా వెళ్ళి వాళ్ళు క్యారీ వ్యాన్లో కూర్చుంటారు కానీ అంత కూర్చో ఉండదని చెప్పి బట్ అలా కూడా కూర్చొని ఒక హీరో మీద ఎప్పుడు కూడా తను కావాలనుకుంటే సెట్స్లో రాజభోగాలు వస్తాయి బట్ ఎప్పుడు కూడా ఒక చెట్టు కింద కూర్చో చేసుకుని కూర్చుంటాడు ఒక హీరో ఆ హీరోతో మీరు పనిచేస్తున్నారు ఆ హీరో మీద విపరీతమైన నెగిటివిటీ వచ్చింది ఎవరో అర్థమైంది ఆ హీరో పవన్ గారు బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఏమో నెగిటివిటీ ఆయన అది ఓ లోకం అబ్బా ఇప్పుడు ఆయన రెడీ అయ్యే వరకే క్యారమన్లో ఉంటాడు వస్తారు కూర్చో వేసుకుంటారు బుక్కులు పట్టుకొచ్చుకుంటారు ఆయన లేదంటే ఏదన్నా గ్రాంధిక సంబంధించి పద్యాలు సంబంధించి సినిమాకి సంబంధించి అవి వింటూ ఉంటారు లేదంటే బుక్కులు చదువుతూ ఉంటారు ఆయన ఎప్పుడన్నా సరదాగా ఉంటే వాళ్ళని ఇళ్ళని పిలుచుకొని నాలుగు మంచి మాటలు మాట్లాడుతారు అంతే ఇంకా పని కాకపోతే టైం అంటే టైమ్ ఆ స్ట్రిక్ట్నెస్ అది ముందు నుంచి ఉంది కాబట్టి ఇది అంతే నెగిటివ్ అనేది ఆయన పైన నెగిటివ్ చేస్తాం అది ఈ చెప్పేటోళ్ళు చేసింటారు నెగిటివ్ చేసేది కాదు ఆయన పద్ధతిలో ఆయన ఉంటారు ఆయన ముందు నుంచి ఇప్పుడు అట్లనే ఉంటారు కాకపోతే వీళ్ళు వీళ్ళకి నచ్చక ఏదో చెప్పింటారు అంతే వీళ్ళకి ఆ బిహేవియర్ నచ్చక లే వీళ్ళకి ఏదో మా నచ్చకనో చేస్తుండొచ్చు మరి ఎప్పుడు అనిపించలేదు మరి నేను బాలయ్యాబు గారితో లెజెండ్లో ఒక పర్లేదు అంటే అక్కడక్కడ కనిపించిన ఆయన కాంబినేషన్లో మూడు రోజులు ఏమో ఆ ఫైవ్ టు సీక్వెన్స్లో అంతకుముందు విజేంద్ర వర్మ అని ఒకటి చేశాం ఆయన కాంబినేషన్లోనే ఉంటుంది నా సీన్ మొత్తం ఆయనతోనే డైలాగ్ దాని తర్వాత జై సినిమాలో చేసిన నేను ఆయన ఫ్రే వన్ ఆఫ్ ద ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన మళ్ళీ అఖండలో చేసిన అఖండలో చేసేటప్పుడు ఒకటే సీను కాకపోతే నాకు ఆయనకి కాంబినేషన్ అవును కాకపోతే ఆయన వర్క్ ఏదో ఉంటే అప్పటివరకు తీసి నేను అప్పుడు వచ్చిన మధ్యాహ్నం వచ్చిన నా విగ్ ఏదో ఇది సెట్ చేసి అంతా చేస్తున్నారు ఆయన అక్కడ దూరం నుంచి ఉన్నారు దూరం చూశారు నేను వెళ్దాము నమస్కారం పెడదామని వెళ్ళేసరికి వేరే వాళ్ళు అన్నారు ఆయన పద్యాలు వింటున్నాడు వెళ్ళకు అన్నారు కానీ ఆయన దూరం నుంచి గమనించాడు నేను నా యదవమో మాటం కాకపోతే దూరం నుంచి అని ఇట్లా అనొచ్చు కదా నేను అనలే నేను దగ్గర పోయి బలకరిద్దాం అనేది నా ఉద్దేశం ఉంది వీళ్ళేమో పద్యాలు ఉంటుండు కదా ఆయన ఆ మూడ్లో ఉన్నారేమో ఆటిట్యూడ్ చూస్తున్నట్టున్నారు నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని నేనున్నా వీళ్ళు ఎందుకంటే నా మైండ్లో వేసి పెట్టిండ్రు వీళ్ళు ఆయన దగ్గర పద్యాలు ఇది ఉన్నానా ఇది ఫిక్స్ అయ్యింది ఆయన ఇంకా ఇదంతా అయినాక దగ్గర పోయినబ్బా దగ్గర పోయి సార్ నమస్కారం ఎవరు సార్ నేను శేఖరని మనం ఇంతకుముందు మీతో మీతోని చే అన్నాడు బాధి బా పట్టేది రా అనుకున్నాను అంతకుముందు నన్ను జయసీమలో నా పేరు పెట్టి పలకరించిన వాళ్ళు ఏమి శేఖరా ఇట పోతున్నావు సీరియల్ దానికి నేను పక్కన పోతుంటే వాళ్ళు అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒక్కోసారి వస్తారు ఆయన ప్రొడ్యూసర్లు వాళ్ళు ఇచ్చినప్పుడు బయటనే కూర్చొని ఉంటారు కేరళలో ఎక్కరు అందరు బయటనే కూర్చుని ఉంటారు అందరితో పాటు కూర్చుంటే వెళ్తే అలా పలకరించా అయ్యా ఇప్పుడు ఏమైంది అయ్యా ఇది ఎఫెక్ట్ పడ్డది అనుకున్నా నేను ఎందుకంటే మనిషి చూసినప్పుడు కదా నేను చేయలేదు నా నేను ఆ మాటలు విండం ఎందుకు నేను ఇది చేసినది అని ఆలోచిస్తున్నా మళ్ళీ అవి అది పెట్టుకుంటూ జర ఉన్నాయి వచ్చిండి వచ్చి గడ్డము మూవీ సరి చేసిపోయింది మళ్ళీ అమ్మ అసలు ఆయన సీన్ లేదు అప్పుడు ఆయన సీన్ లేదు ఆయన షార్ట్ లేదు అసలు వచ్చిండు ఆడ అన్నీ పద్యాలు అన్నీ వినేసి నుంచి వచ్చి ఇల్లు వచ్చి మళ్ళా ఎగ్గు చేసి అదే ఇలా ఉండాలి సెట్ చేసి అప్పుడు వెళ్ళిపోయాను అప్పుడు రిలాక్స్ అయిన అమ్మ ఆయన లేకపోతే ఒక సీన్ కూడా ఇదే ఆలోచనలు ఉంటుండే నాకు മനസ്സിലാ അര ഇട്ട അയിപ്പോയി എല്ലാം ടീച്ചുണ്ടായി